హస్తంగుటికి బిఅర్ఎస్ కీలక నేత మన్నే జీవన్ రెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఇతర రంగాలకు చెందిన ప్రముఖులు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఎన్నికల ముందు వరకు పెద్ద ఎత్తున ఇతర పార్టీల నేతలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోగా, ఇక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కీలక పదవుల్లో ఉన్నవారు మెల్లగా కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. ఇప్పటికే పలువురు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు చేరగా తాజాగా ప్రముఖ పారిశ్రామికవేత్త జీవన్ రెడ్డి కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమయ్యారు. ప్రముఖ పారిశ్రామికవేత్త మహబూబ్ నగర్ సిట్టింగ్ ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డి సోదరుని కుమారుడు మన్నే జీవన్ రెడ్డి ఫ్యామిలీ సభ్యులు రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్లో చేరారు. ఎంఎస్ఎన్ రెడ్డికి మాజీ సీఎం కేసీఆర్తో ఉన్న సంబంధాల కారణంగా జీవన్ రెడ్డితో సహా ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డి తదితరులు బీఆర్ఎస్లో చేరారు. మన్నే శ్రీనివాస్ రెడ్డి మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. జడ్చర్ల, మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గాలలో ఏదైనా ఒకదాని నుండి పోటీ చేయాలని జీవన్ రెడ్డి మొదటి నుండి ఆశిస్తూ వచ్చారు. సిట్టింగ్లకే బీఆర్ఎస్ టికెట్లు రావడంతో జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారు. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఈయన త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. తాజాగా కేసీ వేణుగోపాల్ను ఢిల్లీలో కలిసిన మన్నే జీవన్ రెడ్డి ఈ నెలాఖరున సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు తెలుస్తోంది. ఆయనకు మహబూబ్ నగర్ నుంచి పార్లమెంటుకు కాంగ్రెస్ అభ్యర్థి రిపీట్ ఆయనను రిపీట్ ఆయనకు మహబూబ్ నగర్ నుంచి పార్లమెంటుకు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసే ఛాన్స్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.